ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్టము దశమ శతకము ఏకోన చత్వారింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని కవి ఈ స్తవకమునందు దేవీ ప్రభావమును ప్రస్తుతించి మంత్ర జపధ్యానములతో యోగసిద్ధులను ప్రతిపాదించుచున్నారు. శ్లోకం ఒకటి. వ్యాప్యేదమిందోర్భువనం యాయేవ ప్రాయేణ తస్యామల చంద్రికాభూత్ మందస్తవార్తినం సధునోతు హసో నిశేష లోకేశ్వరవల్లభాయ. తాత్పర్యము: చంద్రమండలమునందు వ్యాపించి చంద్రుని చల్లని తెల్లని వెన్నెల అయిన పరమేశ్వరి మందహాసము నీ వ్యధను నివారించుగాక. శ్లోకం రెండు. పూర్ణే వియతే కతటి జ్వలంతి లోకానశేషాననిశం పచంతి మేఘే కదాచిన్మహాసా స్ఫురంతి చండీ ప్రచండారతాధగం నః. తాత్పర్యము: అఖండమైన ఆకాశమునందు అద్వితీయమైన మెరుపుగా ప్రకాశించుచు సమస్త లోకములను నిరంతరము పరిణామమును పొందించుచు ఒక్కొక్కసారి మేఘమునందు విద్యుద్రూపమున మెరయుచూనున్న ప్రచండ చండీదేవి మా పాపములను హరించుగాక. శ్లోకం మూడు. గోళాని కాన్యప్యధునోద్భవంతి జీర్యంతి కాన్యప్యఖిలేశ కాంతే యాంతంబికే కాన్యపి వృద్ధమత్ర పాకే భవత్యాః పరితః ప్రవృత్తే. తాత్పర్యము: సర్వేశ్వర కామిని జనని మార్పు నొందించు నీ విధానము అంతటా జరుగుతుండగా ఇప్పుడు కొన్ని బ్రహ్మాండములు ఉద్భవించుచున్నవి, కొన్ని బ్రహ్మాండములు నశించుచున్నవి, మరికొన్ని బ్రహ్మాండములు వృద్ధి పొందుచున్నవి. శ్లోకం నాలుగు. భాసాం వినేత్రామహతాగ్రహైశ్చ భూరి ప్రమాణైర్యుతమేష కాంతే ఏకైకమండం తవ లోమవచ్చే కస్తే మహాద్భాగ్యమిహ బ్రవీతు.
తాత్పర్యము: పరమేశ్వర కామిని జనని, మహాప్రమాణము గల సూర్యునితోనూ అతి ప్రమాణము గల కుజాది గ్రహములతోనూ కూడిన ఒక్కొక్క బ్రహ్మాండము నీకు రోమము వంటిదైనచో శ్రీ మహేశ్వర్యమును ఈ లోకమున చెప్పగలవాడెవడున్నాడు? శ్లోకం ఐదు. నాథస్య తే రూపమణోరణీయో మాతస్త్వదీయం మహితో మహీయః జానాతి యే దేవి రహస్యమేత ద్వాక్యాత్వమేష ప్రభవత్తశేషం. తాత్పర్యము: అమ్మా తేజోమయి, నీ పతి అయిన పరమేశ్వరుని రూపము సూక్ష్మము కంటే సూక్ష్మతరమైనది. నీ రూపము మహత్త కంటే మహత్తరమైనది. ఈ రహస్యమును తెలుసుకున్నవాడు సమస్తమును వివరింపగలడు. శ్లోకం ఆరు. యద్గర్జితం వారిదఘర్షణేషు శబ్దస్తవాయం సుగభీర ఘోషః యల్లోకరాగ్ని స్ఫురితం తదేత దుజృంభితం కించన కాంతి వీచే. తాత్పర్యము: అమ్మా లోకేశ్వరి, మేఘముల గంభీర ధ్వని నీ శబ్దము, ఆ మేఘములలోని మెరుపు నీ కాంతి తరంగము యొక్క స్వల్ప విలాసము. శ్లోకం ఏడు. ఇంద్రస్య వజ్రం జ్వలితం కృశానో జ్యోతిస్సహస్రచ్చద బాంధవస్య పీయూష బాణోర్హసితం విసారి జీవస్య చక్షుర్మమతాత దైవం. తాత్పర్యము: ఇంద్రుని వజ్రము అగ్నిజ్వాల, సూర్యుని తేజస్సు, చంద్రుని వెన్నెల, జీవన దర్శన శక్తి జ్యోతిర్మయమగు నా దైవస్వరూపమే. శ్లోకం ఎనిమిది. యస్యైవ తేజః ప్రవిభక్తమర్క విద్యుచ్చశాంకనలలోచనేషు గూఢం తదాకాశగృహే సమంతా దంతానభిజ్ఞం ప్రణమామి దైవం. తాత్పర్యము: సూర్య, విద్యుత్, చంద్ర, అగ్ని నేత్రములందు వేరుగానున్నట్లు భిన్నమై ఆకాశమంతటా గుప్తముగానున్న అనంత తేజము గల దైవమునకు నమస్కరించుచున్నాను. శ్లోకం తొమ్మిది. జాగ్రత్సు బుద్ధిర్నమిషత్సు నిద్రా శుష్కేషు పక్తిస్తరుణేషు వృద్ధి ధీరేషు నిష్ఠా చపలేషు చేష్టా దేవీ మమాపత్తిమపాకరోతు. తాత్పర్యము: మేల్కొన్న వారిలో మెలకువగాను, నిద్రించు వారిలో నిద్రగాను, రసహీనములలో పాకముగాను, యవ్వనవంతులలో పుష్టిగాను, ధీరులలో ధైర్యముగాను, చంచలమైన వానిలో చలనముగాను ఉన్న పరమేశ్వరి నా ఆపదను తొలగించుగాక. ఇది దశమ శతకము ఏకోన చత్వారింశస్తవకము శ్లోకము మరి తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.